నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మరీ ముఖ్యంగా పుబ్బ, మకా నక్షత్రం, అలాగే ఉత్తరా నక్షత్రం ఈ మూడు నక్షత్రాల కోసం కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఈ మూడు నక్షత్రం వాళ్ళు కూడా చాలా అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. లక్ష్మీ కటాక్ష యోగం అనేది పట్టబోతుంది. దీని వలన వాళ్ళు ఆర్థికంగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. లక్షలు సంపాదించుకుంటారు. అలాగే మనం ఏదో కోటీశ్వరులు అంటే కోట్లు కోట్లు వచ్చేస్తాయి కాదు, కూడా కష్టపడుతూ వాళ్ళు మంచి వాళ్ళ సొంత తెలివితేటలతోటి కష్టపడుతూ కూడా డబ్బుని సంపాదించుకునేటువంటి అవకాశం ఆ భగవంతుడు, ఆ లక్ష్మీదేవి కటాక్షం ఈ మూడు నక్షత్రాల వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు నక్షత్రాలు కూడా సింహరాశిలోని రావడం కూడా మనకి జరుగుతుందని మన అందరికీ తెలిసింది. ఎందుకంటే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం కూడా మనకి సింహరాశి కిందకి వస్తుంది. అంటే ఓవరాల్గా మనకి చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో అవ్వచ్చు, వాళ్ళు మంచి బిజినెస్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతోటి వ్యాపార రంగంలోని మంచి అనుభవంతో వాళ్ళు డబ్బు సంపాదించడానికి వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడులు, అది మేము పెట్టి ఏదైతే వ్యాపారం చేస్తున్నది ఆలో అనాలోచిత నిర్ణయం కాదు, ఆలోచితమైనటువంటి నిర్ణయం అని చెప్పి వాళ్ళు ఏదైతే వ్యాపార రంగంలోని అడుగుపెట్టి వాళ్ళు మంచి లాభాలు సాధించగలుగుతారు. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయం దర్శనం చేసుకోండి. అలాగే శివుణ్ణి ఆరాధించుకున్నట్లయితే పుబ్బ నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా వ్యాపార రంగంలో అవ్వచ్చు, మంచి లాభాలు. ఇది మఖ నక్షత్రం రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు. అలాగే బంగారం, వెండి, ఇనుము, ఇత్తడి, రాగి, స్టీలు, ఇలాగ అల్యూమినియం, ఇలా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కూడా, అలాగే ఇటు ఫ్యాన్సీ అవ్వచ్చు, అలాగే కిరాణా బిజినెస్లు అవ్వచ్చు, అలాగే వస్త్ర వ్యాపార రంగంలోని, అలాగే అనేక రంగాల్లోని మీరు మంచి లాభాలు సంపాదించుకోగలుగుతారు. మనం అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో అత్యధికమైనటువంటి లాభాలు సాధించడంతో పాటుగా మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మంచి గుర్తింపును తీసుకొస్తే సంఘంలో గౌరవం కూడా తెచ్చిపెట్టే అవకాశాలు మనకి మకా నక్షత్రం వాళ్ళకి ఉంది. ఆర్థికంగా స్థితివంతులు అవుతారు. భూముల మీద పెట్టుబడులు ఏవైతే పెట్టారో ఆ దానికి రూపాయికి పదింతులు ఆదాయం కూడా సమకూరే అవకాశం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి కూడా ఈ సింహరాశి కిందకు వస్తుంది. వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉంది. మంచి లాభాలు సాధించుకోగలుగుతారు. వ్యాపార రంగంలో అమోఘమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల బిజినెస్లో మంచి ఇంప్రూవ్మెంట్ సాధించుకోవడం, సమయానికి డబ్బు సమకూరడం, అలాగే మనం ఏదైతే బిజినెస్ చేద్దామనో లేదంటే మనకు అవసరం నిమిత్తం ఏదైతే సమయానికి డబ్బు సమకూరుతుందా లేదా అనుకునే వారికి కూడా సమయానికి చేతికి డబ్బు సమకూరడం, దాన్ని మనం చేసే ఇన్వెస్ట్‌మెంట్స్ ద్వారా కూడా రూపాయికి పదింతలు డబ్బు సాధించడం. అది కష్టపడి మంచి సంపాదన. నేను చెప్తున్నాను, చాలామంది డబ్బుని చాలా జూదాలకని, విపరీతమైనటువంటి అనవసరమైనటువంటి ఖర్చులని, అలాగే మనకి తెలియనటువంటి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి డబ్బుని సర్వనాశనం చేసుకుంటున్నారు. తర్వాత అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఎప్పుడు కూడా మనం కష్టపడితేనే డబ్బు వస్తుంది, అది ఒకటి గ్రహించండి సింహరాశి వాళ్ళకి. ఎందుకంటే ప్రతిసారి కూడా చెప్తుంటారు, సింహరాశి వాళ్ళు కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయికి రూపాయి ప్రతిఫలంతో పాటుగా ఈ రోజు లక్షాధికారులు, కోటీశ్వరులు కూడా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేగాని షార్ట్ టైంలో మనం డబ్బు సంపాదిస్తామని జూదం ఆడగాను, లేదంటే వేరే ఇతర మార్గాల ద్వారా మనం డబ్బు సంపాదించవచ్చు అని చెప్పి అంటే అనా వేరే ఇతర జూద మార్గాల ద్వారా మీరు డబ్బును మోసపోవద్దు. మీరు కష్టపడండి. మీకున్నటువంటి అపారమైన మంచి మంచి తెలివితేటలతోటి వ్యాపార రంగంలోని, ఫుడ్ బిజినెస్‌లోని, లేదంటే మంచి వ్యాపార రంగంలోని సారీ బిజినెస్‌లు కానీ, ఫ్యాన్సీ బిజినెస్‌లు కానీ, మీకు ఇష్టమైనటువంటి మంచి బిజినెస్ రంగంలో. ఎందుకంటే చాలామంది నేను నాకు ఫుడ్ మీద నేను బాగా నాకు ఇంట్రెస్ట్ ఉందని, నేను ఫుడ్ బిజినెస్‌లో నేను బాగా ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలను, నేను బాగా రాణించగలుగుతాను, నాకు మంచి అనుభవం ఉంది అనుకున్నటువంటి వారు ఫుడ్ బిజినెస్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకున్నా సరే, వాళ్ళు చాలా అతి తక్కువ టైంలోనే మంచి ఇంప్రూవ్‌మెంట్. ఎందుకంటే మన టైం బాగునేటప్పుడు మనం ఏదైతే మంచి ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటామో, మనకి తెలిసిన దాని మీద దానికి తోడుగా మనం కష్టపడ్డా కూడా మన తెలివితేటలు అన్నీ కూడా సమపాలలో ఉండడంతో మనం మంచి లాభాలు అనేవి సమకూర్చుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏదైనా సరే బిజినెస్ రంగంలోని మనం ఏదైనా మంచి ఉపాయాలతోటి మంచి ఇన్వెస్ట్‌మెంట్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా మంచి లక్షాధికారులే కాదు కదా, కోటీశ్వరులు కూడా అయ్యే అవకాశాలు అయితే చాలా చక్కగా ఉన్నాయి. సింహరాశి, అలాగే మకా నక్షత్రం, పుబ్బ నక్షత్రం, అలాగే ఉత్తరా నక్షత్రం వారికి కూడా ఈ సంవత్సరం ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా చాలా అద్భుతంగా, చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు మీరు ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా, మరి ముఖ్యంగా మకా నక్షత్రం వాళ్ళు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే ఉత్తరా నక్షత్రం వాళ్ళు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి శనివారం కూడా శివాలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. అలాగే సోమవారం అవకాశం ఉంటే సోమవారం కూడా దర్శనం చేసుకోండి. చాలా బాగుంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటాను.